నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి మనకి విజయవాడ హైదరాబాద్ హైవే రోడ్డుకి దగ్గరలో ఉన్న ఒక ఓపెన్ ల్యాండ్ ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ప్లాట్స్ వివరాలు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్ సెంటర్ అండి. ఈ సెంటర్ దగ్గరలో ఉన్నటువంటి హైదరాబాద్ బైపాస్ 100 అడుగుల రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క ప్లాట్స్ 120 గజాలు, 200 గజాలు, 250 గజాలు ఓపెన్ ల్యాండ్స్ మీదకి సేల్కి వచ్చినాయండి. ఇక్కడ west face, east face open ప్లాట్లు మనకి సేల్కున్నాయి. ఇవి 33 అడుగుల రోడ్డుతో ఉన్నాయండి. ఇక్కడ మనకి NH5 west bypass కూడా దీనికి దగ్గరలో ఉంటుంది. ఇది మనకి విజయవాడ సిటీకి దగ్గరలో ఉన్నటువంటి హైదరాబాద్ బైపాస్కి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ మనకి సేల్కున్నాయండి. ఇక్కడ మన పైపులోడి సెంటర్కి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు గజం 34,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి ఈస్ట్ ప్లాట్లు, అలాగే వెస్ట్ ఫేస్ ప్లాట్లు 33 అడుగుల రోడ్డుతోటి 120 గజాలు, 200 గజాలు, 250 గజాలు సైట్లు మనకి అవైలబుల్గా రెడీగా ఉన్నాయి. ఇక్కడ మనకి కొత్తగా మనకి మార్కెట్ కొంచెం స్పీడ్ అయ్యి రేట్లు పెరిగినటువంటి ఈ సందర్భంలో మనకి ఇక్కడ హైవేకి దగ్గరలో, అంటే రెండు హైవేలకి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్లాట్లు, ఓపెన్ ప్లాట్లు మనకు 34,000 రూపాయలు చెప్తున్నారండి. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క ఓపెన్ ప్లాట్లకి మనకి కరెంటు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, అలాగే హైవేలకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైట్లు సేల్కి వచ్చినాయి. ఇక్కడ మనకి విజయవాడ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరం వస్తుందండి. ఇది మనకి విజయవాడ భవానీపురం, అలాగే మనకు మిల్క్ ప్రాజెక్టుకు ఉన్నటువంటి చనుమల వెంకట ఫ్లైఓవర్కి అతి దగ్గరగా ఉంటాయి. అలాగే పైపుల రోడ్డుకి కూడా దగ్గరగా ఉంటుంది. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చే కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much అండి. Thank you.